Hey hi buddies, welcome back to our YouTube channel AMANIR's. So ఈ మహాశివరాత్రి సందర్భంగా మేమైతే అరుణాచలంకి అయితే వెళ్ళాము. వెళ్ళినప్పుడు వ్లాగ్ అయితే తీసాము. ఈ అరుణాచలం వ్లాగ్ మొత్తం త్రీ పార్ట్స్గా అయితే మేము తీసాము, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అయిపోయింది. సో ఫస్ట్ పార్ట్లో వచ్చేసి బెంగళూరు టు అరుణాచలం అనే వ్లాగ్ అయితే తీసాము. సెకండ్ పార్ట్లో వచ్చేసి గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి, మహాశివరాత్రి సందర్భంగా క్రౌడ్ ఎలా ఉంది, అసలు గిరి ప్రదక్షిణ చేయడానికి ఛాన్స్ ఉందా లేదా, సో ఇలాంటి అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా పార్ట్ టూలో మెన్షన్ చేశాను. ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, వెళ్ళి చూసేయండి. ఇంకా మన కంటెంట్లోకి ఎంటర్ అయిపోతే పార్ట్ త్రీ అన్నమాట. సో ఈ పార్ట్లో ఏంటంటే చేసి గిరి ప్రదక్షిణ పూర్తయిన తర్వాత దర్శనానికి మాకు ఎంత టైం తీసుకుంది, తర్వాత దర్శనం జరిగిందా లేదా, ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి టెంపుల్లో, టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ ఏంటి, టెంపుల్ యొక్క హిస్టరీ ఏంటి, ఇలాంటి అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వ్లాగ్లో మాట్లాడుకుందాం పదండి. అంతకంటే ముందు do subscribe our YouTube channel and also follow on Instagram A C J. So ఇంకా పార్ట్ త్రీలోకి ఎంటర్ అయిపోదాం. సో ఈ పార్ట్ త్రీలో నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, గిరి ప్రదక్షిణ మేము ఎండ్ అయిపోయింది కదా, సో ఎక్కడి నుంచి స్టార్ట్ చేసామో మళ్ళీ అక్కడికే వచ్చేసామన్నమాట. అదే గిరి ప్రదక్షిణ అంటారు. మేము యాక్చువల్గా రాజగోపురం నుంచి స్టార్ట్ చేసాము. సో మళ్ళీ రాజగోపురం దగ్గరికే వచ్చాము. ఇక్కడ నుంచే దర్శనానికి లోపలికి వెళ్ళాలి. యాక్చువల్గా అయితే నేను ఎందుకు స్పెసిఫిక్గా రాజగోపురమే అని చెప్తున్నానంటే, మొత్తము గుడి చుట్టూ నాలుగు ముఖద్వారాలు అయితే ఉంటాయి అన్నమాట. East, west, south, north. Each గోపురానికి ఎదురుగా మళ్ళీ ఒక చిన్న గోపురం ఉంటుంది. మొత్తంగా ఎనిమిది గోపురాలు అయితే ఉంటాయి. యాక్చువల్గా అయితే ఇంకో గోపురం కూడా ఉంటుంది, తొమ్మిదో గోపురం అండి. అదే శివుని గర్భగుడి పైన ఉండే చిన్న గోపురం అన్నమాట. యాక్చువల్గా అయితే ఈ మొత్తం టెంపుల్ మొత్తం వ్యూ మొత్తం చూడాలనుకుంటే మీరు ఖచ్చితంగా రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి తీరాల్సిందే. వెళ్ళడమే కాదు, పైన లొకేషన్స్ ఖచ్చితంగా చూడాలి. ఎందుకంటే పైన ఒక లొకేషన్ వ్యూ పాయింట్ నుంచి చూస్తే అరుణాచలం మొత్తం వ్యూ, అలాగే తిరువన్మలై ఊరు మొత్తం కూడా కనిపిస్తుంది. గ్రీనరీగా ఆ టెంపుల్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. లాస్ట్ టైం అయితే మేము రమణ మహర్షి ఆశ్రమం విజిట్ చేసాము. అది కూడా రెయినీ సీజన్లో విజిట్ చేసామన్నమాట. సో అందుకని ఆ వ్యూ, ఆ మొత్తం క్లైమేట్ కూడా ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. లేట్ చేయకుండా ఫస్ట్ ఆ వీడియో అయితే చూసేసి రండి. సో ఇంకా మనమైతే టెంపుల్కి ఎంటర్ అయిపోతాం. సో దర్శనానికని బయలుదేరామన్నమాట. ఫస్ట్ అలా చూస్తానే షాక్ అయిపోయాం. నిజంగా చాలా అంటే చాలా షాక్ అయిపోయాం. ఎందుకంటే చూస్తున్నారు కదా మీరే ఎంత పెద్ద క్యూ ఉందో చూడండి. క్యూ ఉండడమే కాదు, ఆ క్యూలో ఎంతమంది జనాలు ఉన్నారో. అబ్బా, అసలే మేము గిరి ప్రదక్షిణ చేసి వచ్చాము. ఒక పర్సన్ కూడా అడిగాం మేము దర్శనానికి ఎంత టైం పడుతుందని. ఒక ఒక అతను అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది అంటున్నారు, ఒక ఒకరైతే సిక్స్ అవర్స్ పడుతుంది అంటున్నారు. ఏదైతే అదైంది, మేమైతే దర్శనం చేసుకోకుండా వెళ్ళకూడదని ఫిక్స్ అయిపోయాము. దానికి తోడు నా బావ కూడా కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చింది. సరే ఏదైతే అదైంది, దర్శనం అయితే కంపల్సరీ అనేసి లోపలికైతే ఎంటర్ అయిపోయామన్నమాట.
సో ఇంకా మేము క్యూని చూసి ఓకే ఏం కాదని చెప్పి అలాగే ఇంకా నడుచుకుంటూ వెళ్ళాము. మా వాటర్ బాటిల్లో వాటర్ కూడా అయిపోయాయి, అసలు వాటర్ సప్లై కూడా లేదు, వాటర్ ఫెసిలిటీ లేదు, వాటర్ మంచిగా కూడా లేదు. సరే అని చెప్పి ఇంకా అలాగే వెళ్ళాం. మా ముందరే కొంతమంది వెనక్కి కూడా వెళ్ళిపోయారు, ఇంత క్రౌడ్ చూసి ఇంత టైం పడుతుందని చెప్పేసి. ఇంకా అలా లోపలికి వెళ్ళగానే మాకు నంది విగ్రహం అయితే కనపడింది అనమాట. తెలుసు కదా మీకు, శివుని ముందర ఖచ్చితంగా నంది విగ్రహం అయితే ఉంటుంది కదా. సో ఇక్కడ ఈ గుహ అదే చెప్ మీరు చూస్తున్నారు కదా, ఈ గోపురం దగ్గర ఒక నంది ఉన్నారు. లోపల టెంపుల్లో మాకు వీడియో అలో లేదు. సో లోపల కూడా మళ్ళీ ఒక విగ్రహం ఉందన్నమాట. సో దీన్ని బట్టి నాకు ఒకటి అర్థమైందనమాట, గోపురాలు డబుల్గా ఉన్నాయి, నంది విగ్రహాలు డబుల్గా ఉన్నాయన్నమాట. సో ఇంకా అలాగా వెళ్ళిన తర్వాత ఇంకా మాకు దర్శనానికైతే సిక్స్ అవర్స్ టైం పట్టింది. ఎందుకంటే మధ్యలో ఒక వన్ అవర్ బ్రేక్ జరిగిందనమాట. ఎందుకంటే మార్నింగ్ టైం వెళ్ళాం కదా మేము దర్శనానికి, అందుకని శివుని అలంకరణ జరుగుతూ ఉంది అదే టైంలో, మంగళ వాయిద్యాలు వాది వాయిస్తున్నారు, అలాగే శివుని అలంకరణ కూడా హారతి కూడా ఇస్తున్నారనమాట. సో వన్ అవర్ లేట్ అయింది. సరే పర్లేదని చెప్పేసి ఇంకా మేమైతే ఇంకా అలాగే వెళ్తూ ఉన్నాము. బట్ మీకు ఒకటి విషయం చెప్పాలనుకుంటున్నాను, నేను డైరెక్ట్గా చెప్పలేకపోతున్నాను, ఇండైరెక్ట్గా చెప్తున్నాను. ఏంటంటే అది, డబ్బులు పెట్టే కొద్దీ దేవుడి దగ్గరికి వెళ్ళే దూరం తగ్గచ్చు, కానీ దేవుణ్ణి చూసే దూరం ఎప్పటికీ తగ్గకూడదని నేను అనుకుంటున్నాను. సో ఈ సెంటెన్స్ యొక్క మీనింగ్ మీకు అర్థం అయింటుంది అనుకుంటున్నాను. నేను మళ్ళీ చెప్తున్నాను, డైరెక్ట్గా చెప్పలేక ఇండైరెక్ట్గా చెప్తున్నాను అనమాట. సో మేము ఇంకా దర్శనం చేసుకుందామని అలా గోపురంలోకి ఎంటర్ అయ్యాం కదా. సో గర్భగుడి కాకుండా ముందు ఉంటుంది కదా, సో అక్కడికి ఎంటర్ అయిన తర్వాత మాకు అసలు శివరాత్రి స్పెషల్ అన్నట్లు నాకైతే అనిపించలేదు. ఎందుకంటే డెకరేషన్ లేదు, తోరణాలు, ఫ్లవర్స్ అవి ఏమి లేవన్నమాట. ఇంకా ఇంకా మేము అలాగే దర్శనం అయితే చేసుకున్నాము. యాక్చువల్గా లాస్ట్ టైం కంటే మాకు ఈసారి దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. సో దేవుని మేము చాలా దగ్గరగా చూసిన ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. సో ఇంకా దర్శనం చేసుకొని పార్వతీదేవి దర్శనం కూడా ఉందన్నమాట. సో అమ్మవారి దర్శనానికి వెళ్ళేటప్పుడు అక్కడ కొంచెం డెకరేషన్ అయితే నాకు కనిపించింది. లైక్ కొన్ని పూలతో అమ్మవారి పూలతో అమ్మవారి ముఖాన్ని అయితే డెకరేట్ చేశారు. నాకు అదొకటే కనపడింది. ఇంకా మిగతాది మొత్తం డెకరేషన్గా స్పెషాలిటీగా నాకైతే ఏం అనిపించలేదు. సో ఇంకా అక్కడ నుంచి మేము ఇంకా పార్వతి అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకా క్యూలోంచి బయటకు వచ్చామన్నమాట. బట్ టెంపుల్ ఏంటంటే శివరాత్రి కదా, కొంచెం డిజైన్ అనేది నాకు అంత అనిపించలేదు. మామూలుగా అయితే మనం ఏదైనా టెంపుల్కి వెళ్తే డిజైన్ కానీ ఫ్లవర్స్తో డెకరేషన్ కానీ చాలా బాగుంటుంది కదా. బట్ ఈ టెంపుల్ అంత డెకరేషన్గా లైట్స్ నాకు అంత ఏం అనిపించలేదు ఎందుకో మరి. ఇంకా మేము ఇంకా దర్శనం అన్నీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసాము.
ఇంకా ప్రసాదం తీసేసుకున్నాం అనమాట. లడ్లు అయితే కొనుక్కున్నాం అనమాట. ఫైవ్ లడ్లు ఫిఫ్టీ రూపీస్. పులిహోర, చిత్రాన్నము, వడలు అయితే ఇస్తున్నారు. అవి డబ్బులు పెట్టి కొనుక్కోవాలి, ఫ్రీ కాదు. ఇంకా అలా బయటకు వచ్చిన తర్వాత మాకు ఫైనల్గా అయితే వాష్రూమ్స్ అయితే కనిపించాయి అనమాట. టెంపుల్లో కూడా వాష్రూమ్స్ ఉన్నాయి. అవి పబ్లిక్ వాష్రూమ్స్ అనమాట, పెయిడ్ ఏం కాదు, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. బట్ బయట నుంచి ఇంకా వచ్చిన తర్వాత నడిచేటప్పుడు చాలా బాగుంది. లైక్ మీకు తెలుసు కదా చోలాస్ టెంపుల్స్ ఎలా ఉంటాయో, సేమ్ అదే ఫీల్ వచ్చింది నాకు, చోలా టెంపుల్ ఫీలే వచ్చింది. ఇంకా అలా బయటకు వచ్చేసిన తర్వాత గోపురం దాటేసిన తర్వాత మాకు ఫ్రీ లడ్డు అయితే దొరికేసింది అనమాట. ఒక లడ్డు అయితే ఇస్తున్నారనమాట. ఫైనల్గా మాకు శివుని ప్రసాదం అయితే దొరికేసింది. ఇంకా తీసేసుకొని బయటికి వచ్చేసాము. ఈ టెంపుల్ యొక్క ఎక్స్పీరియన్స్ ఇదండి. ఈ మహాశివరాత్రికి మేము ఇలా మహాశివరాత్రికి అరుణాచలంలో దర్శనం అయితే జరిగింది. ఇది టెంపుల్ యొక్క ఎక్స్పీరియన్స్. సో మొత్తం వీడియో అయితే చూసేశారు కదా. సో వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అలాగే follow on Instagram A C G. Bye bye buddies.
चण्डताण्डवं तनोतु न शिव शिव।